హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కి మీకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను డిజైనర్ హ్యాండ్స్ చూపిస్తాను. అది కూడా ఏంటంటే ఇప్పుడు ఒకటే టైప్ ఆఫ్ డిజైనర్ హ్యాండ్స్ అందరికీ సెట్ కావండి. సో ఒక్కొక్కరికి ఒక్కో టైప్ లాగా మనం తీసుకోవాలి. సేమ్ హ్యాండ్ డిజైన్లోనే చేంజెస్ ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. అండ్ తర్వాత ఇక్కడ నేను మిడిల్లో నుంచి ఒక కట్ అయితే ఇచ్చేసాను. సో మనకి రెండు చేతుల్లో ఇక్కడ నాలుగు ముక్కల్లాగా అయ్యాయి, అర్థమైంది కదండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ లోతు తీసాను కాబట్టి ఇక్కడ వన్ వన్ అని రాసుకున్నాను. మళ్ళీ వేరేది వచ్చేసి మళ్ళీ సెకండ్ నెంబర్ సెకండ్ నెంబర్ అని చెప్పి రాసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు లోతు తీయకపోతే ఎలా ఉన్నా ఇబ్బంది అయితే లేదు, కానీ ఫస్ట్ తీసేసాను కాబట్టి నేను ఈ విధంగా అయితే రాసుకున్నాను కరెక్ట్గా తెలియాలనేసి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మనము మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటాం, బ్లౌజ్ చేతులు కట్ చేసుకుంటాం కదా, అది కూడా ఇలా మధ్యలో సగాన్ని కట్ చేసుకొని ఈ విధంగా ఎల్ షేప్ లాగా కుట్టుకొని సీదా వైపుకి తిప్పుకోవాలి. అంతే అండి. ఇలాగ ఫోర్ పీసెస్ కూడా చేసేసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే నేను అదైతే కుట్టేశాను, ఎందుకంటే మెయిన్ చాక్లెట్ డిజైన్ చూపించాలి కాబట్టి. సో నేను ఇక్కడ ఇదైతే ఫస్ట్ రెడీ చేసి పెట్టేశాను. సో ఎందుకంటే ఇదంతా తెలిసిన ప్రాసెసే కదా అని చెప్పేసి నేనైతే ఈజీగా చూపించానండి. ఒకవేళ మీకు ఇంకెవరికైనా డౌట్ ఉంది అంటే మాత్రం మీరు నాకు కమెంట్ సెక్షన్ అడగండి, మళ్ళీ ఇంకో వీడియోలో అయినా నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ఈ విధంగా ఫినిషింగ్ అంతా చూస్తారు కదా, ఇలా ఎల్ షేప్ లాగా మొత్తం ఫినిషింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎక్కడ మీకు ఖర్చు అనేది బయటికి కనిపించట్లేదు కదా, ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సో ఇలాగా ఫోర్ పీసెస్ రెడీ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ శారీ క్లాత్ అయితే కావాలండి డిజైన్కి. సో చీరలో నుంచి నేను ఇలాగా ఒక పీస్ అయితే కట్ చేశాను. ఇక్కడ ఈ పీస్ వెడల్పు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. సో ఇలా స్ట్రైట్గా తీసేసుకొని తర్వాత వీటిని ఇలా నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా క్లాత్ని సగానికి మడిచేసి ఒక కార్నర్ వైపున కుట్టు అనేది వేసుకోవాలి. మొత్తం ఒకేసారి కుట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి వర్క్. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత వీటిని మళ్ళీ సీదా సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉందని అదైతే కట్ చేశాను. ఇప్పుడు దీన్ని సీదాకి తిప్పుకోవడానికి కూడా మనకు సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దాంతో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక సైడ్కి మనం ఇలాగ పెట్టేసుకొని మళ్ళీ ఆ పిన్నుని లోపల వైపుకి తోస్తే చాలు, సీదా వైపుకి అయితే వచ్చేస్తుంది. సో ఇలా సీదా తీసుకున్న తర్వాత దీనిపైన కుట్టు అనేది వేసుకోవాలి. నార్మల్గా ఒకవేళ కాటన్ క్లాత్, స్టిఫ్ క్లాత్ ఏదైనా ఉంది అంటే కుట్టు అవసరం పడదండి. కానీ ఇది వచ్చేసి కొంచెం ఇట్లా ఉబ్బినట్టుగా ఉందన్నమాట ఈ క్లాత్, అందుకని నేను పైన కుట్టు అయితే వేశాను. ఇలాగా కస్టమర్ ఏదైనా డిజైన్ చేతులు అడిగినా లేదా డిజైన్ నెక్ అడిగినా సరే ఏదైనా ఒకటి సింపుల్ వేలోనే మనం పెట్టినా కూడా కొంచెం ఎక్కువ డబ్బులు అనేది సంపాదించుకోవచ్చండి. అంటే నార్మల్ వాటికంటే కూడా మీకు ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా కంపల్సరీ ఇస్తారు. లేదు మీ కష్టం ఎక్కువ ఉంది ఇంకా అందులో ఇంకా ఎక్కువ కష్టపడ్డారు ఆ డిజైన్కి అని అంటే మాత్రము మీరు తీసుకునే బ్లౌజ్ డబ్బులతో పాటు ఒక ఎయిటీ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. సో ఈ విధంగా మనీ అనేది కూడా మనం ఎక్స్ట్రా అనేది సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం ఫోల్డ్ చేశాను కదా.
ఇప్పుడు ఒక వైపు నుండి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకొని క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. సో ఇలాగ అన్ని పీసెస్ ఒకటేసారి కట్ చేసేయచ్చండి. అలాగే ఇప్పుడు నేను తీసుకున్న పీస్లో నాకు ఒకటే హ్యాండ్కి సరిపడా వచ్చాయన్నమాట. సో సేమ్ పీస్ నేను ఇంకోసారి మళ్ళీ శారీ నుంచి తీసుకున్నాను. ఈ విధంగా మనకి three and half three and half inches అంటే మొత్తం ఏడు ఇంచుల చీర క్లాత్ అయితే మనకు అవసరం పడిందండి. సో మొత్తం పొడవులో అంటే చీర ఎంత పొడవు ఉందో అంత పొడవు, వెడల్పులో మాత్రం మనకి మూడున్నర ఇంచులు ఒకదానికి, మళ్ళీ మూడున్నర ఇంచులు ఇంకో చేతికి అనేసి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు ఒక పేపర్ అనేది తీసుకున్నాను. ఇది లైన్స్ పేపర్ అనే కాదు, నార్మల్గా ఏదైనా సరే పర్వాలేదు. ఇక్కడ ఎంత ఉందో కూడా పేపర్ చూపిస్తున్నాను. అంటే నాకు అవసరమైనంత పేపర్ తీసుకొని అక్కడైతే కట్ చేసేసాను. చూడండి ఇక్కడ మూడున్నర ఇంచులు ఉంది కదా. సో అక్కడ నేను లైన్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. మీకు ఒక బ్లూ లైన్ డ్రా చేసి చూపించాను కదా, అక్కడ నుంచి ఇటువైపుకి మూడున్నర ఇంచులు అనేది ఉంది. ఇంతే క్లాత్ అనేది పెట్టుకుంటాను అనమాట. సో ఎగ్జాక్ట్గా పేపర్ కట్ చేసుకుంటే కూడా మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. సో అటువైపున ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టులోకి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం అండి, నేను చెప్పాను కదా అందరికీ ఒకటే type of design sleeve set కావనేసి. అదేంటి అంటే ఇప్పుడు ఈ చాక్లెట్ డిజైన్ ఏంటి మామూలుగా భుజం వైపు నుంచి వచ్చేస్తుంది అనమాట. అంటే హ్యాండ్ స్టార్టింగ్ నుంచి కింది వరకు. ఇప్పుడు ఈ చాక్లెట్ డిజైన్ పెట్టిన తర్వాత మధ్యలో మధ్యలో మన స్కిన్ అనేది కనిపిస్తుంది కదా. సో ప్రతి ఒక్క కస్టమర్ అందులో కంఫర్టబుల్ ఉండరు కాబట్టి నేనేం చేశానంటే కొంచెం కింద నుంచి డిజైన్ అనేది తీసుకున్నాను. అంటే పైన మళ్ళీ నేను ఇప్పుడు క్లాత్తో క్లోజ్ చేస్తాను. నిజానికి మనం అలా క్లాత్తో క్లోజ్ చేయాలంటే ఫస్టే కూడా మనము ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ కస్టమర్ వచ్చేసి, అంటే డైరెక్ట్ కస్టమర్ నా దగ్గర రాలేదనమాట. కస్టమర్ వాళ్ళ రిలేటివ్ నా దగ్గరకు వచ్చి, అక్క ఇలాగా మా కజిన్ సిస్టర్కి ఇట్లా ఒక డిజైన్ బ్లౌజ్ కావాలి, హ్యాండ్స్ అయితే ఈ డిజైన్ కావాలి అని తను చెప్పిందనమాట. సో అప్పుడు నేనేం చేశానంటే ఓకే అనేసి అనుకున్నాను. ఇంకా అన్నీ మొత్తం డిజైన్ అంతా కట్ చేసుకున్నాను. తీరా కుట్టే టైంలో నాకు డౌట్ వచ్చిందనమాట, ఓకే అందరు కంఫర్టబుల్ ఉండరు కదా అనేసి అని మళ్ళీ నా కస్టమర్ అంటే నాకు రెగ్యులర్ కస్టమర్ ఎవరైతే ఉంటారో తనకే కాల్ చేశాను. తను ఇట్లా పైనుంచి మరి ఓపెన్ ఉంటుంది, మరి తను వేస్తుందా అంటే కనుక్కొని చెప్తానని చెప్పి అప్పుడు కనుక్కొని లేదు లేదక్క తనకు అలా వద్దంట అనేసి అన్నదనమాట. ఒకవేళ తను చెప్పినట్టు మనం మొత్తం ఫస్ట్ అలాగే సేమ్ ఇంకా వాళ్ళ కస్టమర్ చెప్పారు కదా అని చెప్పి అదే డిజైన్ కనుక మనం కుట్టిచ్చేస్తే మాత్రము డెఫినెట్గా సెట్ కాదండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వచ్చి మేము ఇలా వేయలేము, మళ్ళీ ఇంకా ఆల్టరేషన్ చేయమని చెప్తారనమాట. సో ఈ డబుల్ డబుల్ పనుల కంటే కూడా మనం ఫస్టే కొంచెం ఆలోచిస్తే బెటర్ అని నా ఉద్దేశం అండి. అంటే నిజానికి కస్టమర్కి అంత డీప్ ఐడియా అయితే ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారు, జస్ట్ డిజైన్ నచ్చింది కదా అని వాళ్ళకి పంపించేస్తారనమాట. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళకి అర్థమైపోతుంది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంక నేను ఫస్ట్ డిజైన్ ప్రకారం కట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా నేను మళ్ళీ దాన్ని ఎలా ఆల్టరేషన్ చేస్తానో కూడా ఇక్కడ నేను చూపిస్తాను. అంటే కుట్టేటప్పుడు మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పట్టీలు అయితే చూసారు కదా, నేను మూడున్నర ఇంచుల వెడల్పులో కట్ చేశాను కదా. సో పేపర్ కూడా అంతే వెడల్పులో తీసుకొని మొత్తం ఇక్కడ కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ తక్కువ అనేది కాకుండా కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అండ్ మధ్యలో కూడా చేయి దగ్గర కూడా ఎక్కడ వంకర పోకుండా డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంతే అండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితేనే చాలా బాగా చేసుకోవచ్చు అనమాట.
అండ్ ఒకవేళ మీరు ఇన్ని చాక్లెట్ డిజైన్తో కంఫర్టబుల్ లేకపోతే మీరు సింపుల్గా మీరు లాస్ట్ ఒక రెండు పెట్టినా కూడా బాగుంటుంది. అంటే లాస్ట్ మొత్తం ఎల్బో హ్యాండ్స్ వేసేసి కింది నుండి ఒక మూడు ఇంచుల వరకు మనం గ్యాప్ ఇచ్చేసుకొని సేమ్ ఇదే డిజైన్ కనుక పెట్టుకుంటే కూడా చాలా సూపర్ లుక్ ఉంటుందండి. సో ఇక్కడ ఇప్పుడు నేను అంత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. చూసారు కదా, పేపర్ బయటికి ఏదైతే క్లాత్ వచ్చిందో అది కటింగ్ చేసేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట మనకి. సో మళ్ళీ మళ్ళీ కొలవకుండా జస్ట్ ఒక్కసారి మనం మెజర్ చేసుకున్నాము అని అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలాగా కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ పీస్ ఉంది కదా, కింది వైపున అంటే హ్యాండ్ రౌండ్ వేసుకుంటాం కదా, అక్కడ వైపు నుంచి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే లోపల వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసి మిగిలిందంతా ఇలా పైనుంచి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక మార్క్ కూడా తీసుకున్నాను చూడండి, అక్కడ మార్క్ వరకే వచ్చింది. సెకండ్ సైడ్ కూడా అక్కడ మార్క్ వరకు వస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంటే ఎక్కడ లాగినట్టు చేయకుండా నార్మల్గా కుడితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను పేపర్తోనే కుట్టేస్తున్నాను కదా, లాస్ట్గా పేపర్ చింపితే సరిపోతుంది, ఇంకేం లేదు. మనకు మధ్యలో మంచి డిజైన్ అనేది వచ్చేస్తుందండి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుడితే మాత్రము మనకి ఎక్కడ కూడా డిజైన్ అనేది ఇట్లా క్రాస్ అయినట్టు కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇందులో మళ్ళీ నేను పూసలు కూడా కుట్టిస్తాను. అయితే ఎప్పుడైనా సరే ఇలా ఏది కుట్టినా సరే అటు కార్నర్ ఇటు కార్నర్ కంపల్సరీ రఫ్ కుట్ అనేది వెయ్యాలి, లేకపోతే అది ఫ్యూచర్లో ఊడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కంపల్సరీ గట్టి కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ ఇప్పుడు మీకు ఇష్టమైతే పైన కూడా సేమ్ అవే చాక్లెట్ డిజైన్ పైన వరకు కంటిన్యూ చేయొచ్చు. ఒకవేళ కస్టమర్ వేసుకోవడానికి వాళ్ళు కంఫర్టబుల్ ఉంటే, అంటే మధ్యలో స్కిన్ కనిపించినా కూడా ఓకే అనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. లేదు ఇప్పుడు వాళ్ళు వేసుకోవట్లేదు అంటే తను నాకు తర్వాత చెప్పింది కదా, సో నేనేం చేశానంటే బ్లౌజ్లో మిగిలిన ముక్క ఉంటుంది కదా, అది నేను ఇక్కడ అడ్జస్ట్ చేసేస్తున్నాను. సో ప్రతిదానికి మళ్ళీ మెజర్మెంట్ అవి అక్కర్లేదండి, జస్ట్ సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కింద ఫోల్డింగ్ లాగా పెట్టేసుకొని పైన వైపుకి అడ్జస్ట్ చేసేస్తున్నాను. కొంచెం కుట్టేటప్పుడు వంకర పోకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా కింద శారీ క్లాత్కి టచ్ అయ్యేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్టేస్తున్నాను. ఇప్పుడు పైన ఎక్స్ట్రా మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. వెనకాల కూడా అంతే అండి, ఎంత క్లాత్ కావాలో అంత పెట్టేసి మిగిలినంతా కటింగ్ చేసేయచ్చు. సో ఇదే విధంగా మిగిలిన క్లాత్ నేను రెండు హ్యాండ్స్ కూడా అడ్జస్ట్ చేసేసాను. ఇప్పుడు తర్వాత పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. కొంచెం ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చూసి సెట్ చేసుకొని పైన స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. సో పైన కూడా కవర్ అయిపోయింది, కింద వచ్చేసి డిజైన్ వచ్చేసింది కదా. సో ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కస్టమర్ కనుక మనకు ముందే ఇలాగా కొంచెం కింద నుంచే కావాలని చెప్పుంటే మనం కటింగ్ చేసుకునే పద్ధతి కొంచెం వేరే ఉంటుందన్నమాట. ఈ విధంగా మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టేసి పైన షేప్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది.
ఇవి ఇప్పుడు నేను రెడ్ లైన్స్ డ్రా చేసి చూపించాను కదా, ఈ విధంగా మనం కట్ చేస్తే డైరెక్ట్గా ఇంకా మనం అక్కడ మొత్తం ఉల్టా తిప్పేసుకొని ఈ మధ్యలో చాక్లెట్ డిజైన్ పెడితే సరిపోతుంది. నేను ఇందాక చెప్పాను కదా మీకు ఎల్బో లెంత్ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. కింద చిన్న బాక్స్ షేప్ లాగా వదిలేసి మిగిలిందంతా కుట్టేసుకుంటే మధ్యలో రెండు చాక్లెట్ డిజైన్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. వీటిని చాక్లెట్ డిజైన్ అంటారు, లేదా చిన్న బో షేప్స్ అంటారు. ఇలాగ చాలా బాగుంటుందండి లుక్. చాలా సింపుల్ పని కానీ చాలా నీట్ లుక్ ఇస్తుంది. సో ఇప్పుడు ఈ హ్యాండ్ని ఈ విధంగా కరెక్ట్ మిడిల్కి వచ్చేటట్టు చూసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఇక్కడ లోతు తీసాం కానీ ఇలా డిజైన్స్ అవి కుట్టినప్పుడు కొంచెం షేప్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని రెండు చేతుల్ని కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసి మళ్ళీ హ్యాండ్ షేప్ అనేది కొంచెం కట్ చేసుకొని దాంట్లో మళ్ళీ లోతు కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఫస్ట్ కట్ చేసాం కదా అని చెప్పేసి అదే లోతు ప్రకారం కుట్టాలి అంటే మాత్రం సెట్ అవ్వదండి, ఏ డిజైన్ చేతులకైనా సరే. అందుకని ఫస్ట్ లోతు తీయొద్దు. కాకపోతే నేను ఇక్కడ ఫస్ట్ అలవాటు ప్రకారం తీసేసాను అనమాట. తర్వాత లేదు ఇంకా మళ్ళీ సెట్ చేశాను. అంటే ఇంకా మన చేతిలో పని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. బిగినర్స్ మాత్రం ఈ తప్పు అసలు చేయకండి. సో ఈ విధంగా కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు మన హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకొని లోతు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ అనేది తీసేయాలండి. ఇప్పుడు ఇందులోనే మనకి ఇష్టమైతేనేమో లేస్ పెట్టుకోవచ్చు, లేదంటే పెట్టకపోయినా ఇబ్బంది లేదు. కానీ కస్టమర్ అయితే పెట్టమని అడిగారండి. సో నేను అందుకని నేను ఫైనల్గా లేస్ కూడా యాడ్ చేశాను. అండ్ శారీతో కుట్టుకున్న క్లాత్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో ఇలాగా కొంచెం లాగేసి కుడితే మంచి బో డిజైన్ అనేది రెడీ అయిపోతుందండి. వాటిని చాక్లెట్ డిజైన్ అని కూడా అంటారన్నాను కదా. సో చాలా ఈజీగా పూసలు ఎలా కుట్టామో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను లేస్ ఎలా కుట్టానో కూడా చూపిస్తానండి. ఇలాగా బ్లౌజ్ మొత్తం సిల్వర్ బేస్ వచ్చింది కదా, అందుకని సిల్వర్ లేసే తీసుకున్నాను. మొత్తం ఈ విధంగా స్ట్రైట్గా ఒక రెండు లైన్స్ అయితే కుట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో పూసలు పెట్టేస్తే ఇంకా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఎందుకంటే బ్లౌజ్ హ్యాండ్స్ అంతా ఇంకా స్టిచ్చింగ్ తెలుసు కదా అని చెప్పి నేను వీడియోలో అయితే చూపించలేదు. మొత్తం హ్యాండ్స్ రెడీ అయిపోయినాక ఈ విధంగా కనిపిస్తుందండి. సో చూసారు కదా పూసలు పెట్టేటప్పుడు లుక్ ఎంత బాగా వచ్చిందో. సో పూసలు కుట్టేటప్పుడు ఇలాగా ఫస్ట్ మధ్యలో నుంచి సూది దారం అనేది తీయాలండి. అంటే మనం కుట్టుకున్న పట్టి ఉంది కదా, అక్కడ కింది వైపు నుంచి సూది దారం తీసి ఈ విధంగా మళ్ళీ పైనుంచి అంతా బట్టను ఒక దగ్గరికి లాగాలన్నమాట. సో చాలా ఈజీ అండి. ఇక్కడ మనకు బో డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ వీటికి ఒక ముడి అనేది వేసుకున్న తర్వాత పూసలు కుట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర పెద్ద పూసలు కనుక ఉంటే ఒక్కొక్క పూస సరిపోతుంది. లేదు చిన్న పూసలే ఉన్నాయి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా మూడు అయినా సరే నాలుగైనా సరే కలిపేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక ముడి వేసిన తర్వాత ఈ పూసలన్నీ ఎక్కించేసుకొని మళ్ళీ అదే కుట్టు దగ్గర నుంచి తీసుకోవాలి.
చూస్తారు కదా, ఇలా రెండుసార్లు తిప్పుకుంటే సరిపోతుంది. గట్టి కుట్టు అనేది పడిపోతుంది అనమాట అక్కడ. మళ్ళీ కింద లాస్ట్ ఒక్క ముడిలాగా వేసేసి కటింగ్ చేస్తే అయిపోతుంది. ఈ విధంగా అన్ని చాక్లెట్ డిజైన్స్ అన్నిటి కుట్టుకోవాలండి. సో చాలా ఈజీ కదా. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసిన వాళ్ళందరికీ, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. సో ఇంకెవరైనా చూస్తారేమో అని చెప్పేసి నేనైతే మళ్ళీ కూడా సెకండ్ టైం మళ్ళీ అదే పెడుతున్నాను ఎలా కుట్టారు అనేసి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. సో అందుకని ఇదే మళ్ళీ రిపీట్, అంటే నెక్స్ట్ ఇది కుట్టేటప్పుడు మీకు మళ్ళీ వీడియో అనేది తీసి చూపిస్తున్నాను. సో ఇలాగా కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తే మనకే కొత్త కొత్త ఐడియాలు చాలా వస్తాయండి. అంటే మనం ఏదైనా ఫోటో చూస్తే సేమ్ అలాగే కుట్టాలి అని కాదు, కొంచెం కస్టమర్ వైపు నుంచి కూడా ఆలోచించాలి. తర్వాత మనకు కూడా చాలా ఈజీగా అయిపోతుంది వర్క్. ఎందుకంటే నేను ఇవన్నీ ముందు ఫేస్ చేశానండి. వాళ్ళే ఒక డిజైన్ అడుగుతారు, మనం సేమ్ యాజ్ it is అలాగే కుట్టినా సరే అది వాళ్ళకి వాళ్ళ బాడీకి సెట్ కాదు. కానీ ఏమంటారంటే మనం కుట్టిందే తప్పు అన్నట్టుగా కొంచెం చెప్తూ ఉంటారు. సో అందుకనేసి ఇలా కాకుండా మళ్ళీ అది నార్మల్గా సెట్ చేసి ఇవ్వమనడము, మళ్ళీ సెట్ చేసినందుకు కూడా డబ్బులు ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా జరిగాయండి. సో వాటన్నిటి గురించి అయితే నేను మీకు బ్లాగ్ ఛానల్లో క్లియర్గా చెప్తాను. అండ్ ఇక్కడ పూసలు ఇవన్నీ అయితే నేను మాధవితోనే కుట్టించానండి. నేను చెప్పాను కదా, అన్నీ మనమే చేసుకోవాలంటే కాదు, ఎవరైనా ఒకరు హెల్ప్ తీసుకుంటేనే బాగుంటుందండి. మొత్తం స్ట్రెయిన్ అనేది మన మీద పడకుండా ఉంటుంది, దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. లేదు మనమే అన్నీ చేయాలంటే ప్రెషర్ అనేది ఎక్కువైపోయి ఇబ్బంది కూడా అవుతుంది. సో ఇంకా డీటెయిల్గా అయితే నేను మీకు blog channel Santoshi family and blog channel ఉంది కదా, అందులో చెప్తానండి. సో ఇక్కడ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. So thanks for watching, bye for now.